సింధూర చంటి గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా సింధూర ఏమో నన్ను భార్యగా అంగీకరించు చంటి అని చెప్తే, చంటి మాత్రం నన్ను ఒక పనోడ్లాగే మీరు చూడండి, అలాంటివన్నీ ఆలోచించకండి అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఇంతలో చంచలమ్మ వస్తుంది. చంటి ఏమో ఒకవైపు అంటే తలుపు వైపు దాక్కుంటాడు. ఇక సింధూర గురించి చంచలమ్మ కొన్ని విషయాలు చెప్తుంది. అందరూ సమానమే అని అనుకోవద్దు సింధూర, పనోళ్ళకి యజమానులకి తేడా ఏమంటుంది, అన్ని వేళ్ళు ఒకలాగుండవు, ఎడమ చెయ్యి కుడి చెయ్యి ఒకలాగుంటాయా, ఉండవు కదా. అందుకే పని వాళ్ళు ఎవరో యజమానులు ఎవరో తెలిసేలాగా ఉండాలి, అంత అభిమానం చూపించుకో అన్నట్టు చెప్తూ ఉంటుంది. చంచలమ్మ గారు చెప్పింది నిజమే కదా అన్నట్టు చంటి కూడా సింధూరాకి అలాగే చెప్పేసి వెళ్తాడు. ఇక సింధూరాకి పెళ్లి చూపులకు వస్తున్నారు అని చెప్పగానే రవి తన మనసులో ఉన్న మాటని చెప్తాడు. అదేంటి పెద్దమ్మ, నాకిచ్చి పెళ్లి చేస్తానన్నావు కదా, మరి పెళ్లి చూపులు అంటున్నావేంటి అంటే, నేనెప్పుడు చెప్పానురా నీకు పెళ్లి చేస్తానని సింధూరాతో, నేను అసలు చెప్పలేదు, చాముండినిచ్చి చేస్తానని చెప్పాను అనగానే ఒక్కసారిగా చాముండి షాక్ అయిపోతుంది. ఇక చాముండిని అడుగుతుంది, నువ్వు రవిబాబుని చేసుకోవడం ఇష్టమేనంటే, నాకు అసలు ఇష్టం లేదు, మీకు ముందే చెప్పా అత్తమ్మ, కార్తీక్ బావ అంటే ఇష్టం నాకు, కార్తీక్ బావని చేసుకుంటానని, ఒకవేళ రవి బావ అంటే ఇష్టం ఉంటే ముందే చెప్పుండేదాన్ని కదా, నాకేమాత్రం ఇష్టం లేదు అని చెప్పడంతో ఇంక ఇంట్లో వాళ్ళందరూ గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే బయటకి చాముండి వచ్చి, ఎన్ని గెటప్లు వేసావు, ఈ గెటప్లకి పెద్దమ్మ పడిపోతుంది అనుకుంటే నేను ఎన్ని గెటప్లు వేసి ఉండొచ్చు నాకు తెలియకనా అంటూ ఉంటే, చాముండి అన్న మాటలు గుర్తు చేసుకొని చిటికేసి మరీ చాముండితో ఛాలెంజ్ చేస్తాడు రవి. మొత్తానికి సింధూర పెళ్లి చూపుల్లో ఇంట్లో ఒక పెద్ద గొడవే జరిగింది రవి చాముండి వల్ల. మొత్తం మీద కథ ఎటు మలుపు తిరుగుతుందనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.